దేవుని వాక్యం చెప్తుంది, నీ దేవుడైన యెహోవా యందు నీవు నమ్మకము ఉంచితే అది నీకు ధన్యత, అది నీకు దీవెన అని చెప్పాడు. ఈరోజు అందరము దేవుని యందు నమ్మకం ఉంచుతున్నామని చెప్తున్నాం కదా. మరి అందరి జీవితాలు నువ్వు ధన్యురాలివి, నువ్వు ధన్యుడివి అనే విధంగా మన కుటుంబాలు ఉన్నాయా? మరి వాక్యం ఏం చెప్తుంది? ఆయన యందు నమ్మకం ఉంచిన వారు ధన్యులు. మరి నమ్మకం ఉంచాం కదా, మరి నువ్వు చెప్తున్నావు నాకు నమ్మకం ఉంది అని చెప్తున్నావు. నమ్మకం ఉంటే దేవుడు చెప్తున్నాడు నా మీద నమ్మకం ఉంచిన వారందరూ ధన్యులు అని చెప్తున్నాడు. అయితే ఈ నమ్మకాన్ని బాగా పరిశీలన చేస్తే దేవుడి మీద ఉండే నమ్మకము మనకి ఎంత పర్సంటేజ్ ఉందో చూడండి. ఎంత దగ్గరగా మనం ప్రతి విషయాన్ని నమ్ముతామో ఆ నమ్మకములో గొప్ప గొప్ప అద్భుతాలు ఉన్నాయి. కొంచెం నమ్మితే చిన్న అద్భుతమే జరిగింది. గొప్ప అద్భుతాలను చూడాలి అంటే నీ నమ్మకం కూడా గొప్పగా ఉండాలి. నీ నమ్మకము బలంగా ఉంటే బలమైన కార్యాలు చూస్తావు. నీ నమ్మకము చిన్నదైతే, నీ విశ్వాసము చిన్నదైతే నువ్వు చూసేది కూడా చాలా చిన్న కార్యాలు. అంతవరకే భ్రమపడి అందులోనే మనం ఉండిపోతాం. మరి బలమైన విశ్వాసం ఏంటి? మామూలు విశ్వాసం ఏంటి? విశ్వాసంలో అసలు వ్యత్యాసాలు ఏంటి? నమ్మకం అంటే ఒకటే కదా. బాగా నమ్మకము, కొంచెము నమ్మకము, అదేం తేడాలు ఉండవు కదా మనం అనుకోవచ్చు. బాగా నమ్మకం, బాగా విశ్వాసం అంటే ఏంటో ఒక విషయం మీ ముందు ప్రస్తావిస్తాను. దేవుడు ఒకరోజు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ, మీరు కనాను దేశాన్ని లోనికి మీరు ప్రవేశించండి, అది పాలు తేనెలు ప్రవహించే దేశము, అది ఇస్తాను అని చెప్పిన విధంగా ఈ ప్రజలను ఆ దేశం ఇవ్వటానికి నడిపించాడు దేవుడు. అయితే ఆ దేశము ఎలాంటిది అంటే, ఆ దేశంలో ఇల్లు కట్టుకునే పని లేదంట, ద్రాక్ష తోటలు నాటే పని లేదంట. మీరు వెళ్ళేసరికి అన్నీ ఉంటాయి రెడీగా, మీరు వెళ్ళి దాన్ని స్వాధీనపరచుకోవటమే అని చెప్పాడు. అయితే దేవుడి యందు విశ్వాసం ఉంచారు, ప్రయాణం చేసుకుంటూ వెళ్ళారు. అయితే అక్కడ యెరికో పట్టణము ఎదురైంది వీరికి. ఆ కనానులో యెరికో పట్టణం ఒకటి ఉంది. ఈ శత్రువులని వీళ్ళు బయటికి తీసివేయాలి. ఈ తీసివేసే సమయంలో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, యెహోషువ నాయకత్వం అంతేనా? ఆ నాయకత్వంలో అంత జరుగుతూ ఉంది. ప్రభుకి ప్రార్థన చేశారేమో. ప్రభు ఒకటి చెప్పాడు, అయ్యా వారు చుట్టూ కోట కట్టుకున్నారు, వారి కోట లోపల వారందరూ ఉన్నారు, మేము వెళ్ళి వారిని జయించటానికి కోట గోడలు చాలా బలంగా ఉన్నాయి చెప్తారు. దాని మీదంట రాహాబు అనే ఒక వేశ్య గోడ మీద ఇల్లు కట్టుకుంది. అంటే గోడ ఎంత బలమైనదో అర్థమవుతుందా? గోడ మీద ఇల్లు కట్టారు అంటే గోడ ఎలాంటి గోడ కాదు కదా, విశాలమైన గోడ. ఆ గోడ మీద ఇల్లు కట్టే అంత పెద్ద గోడ ఉంది ఆ యెరికో పట్టణానికి. గుమ్మాలు మూసివేశారు, అందరూ లోపలున్నారు. వీరు ఇప్పుడు వారిని జయించి అది స్వాధీనపరుచుకోవాలి. ఎలా, ఏ విధంగా దాన్ని ప్రయత్నం చేసిన గోడలు కదల్చబడవు. చెప్తారు దాని మీద అంటే రథాల గోడ తిరిగే అంత ఎడల్పైన గోడలు అంటారు. సరే, అలా ఉంచితే దేవుడు ఏం చెప్పాడంటే వీరికి, మీరు యెరికో కోట చుట్టూ ఆరు దినాలు రోజుకి ఒక్కసారి మీరు ప్రదక్షిణ చేయండి, చుట్టూ తిరగండి. యాజకులు బోరలు ఊదుతూ ఉంటారు, మీరు మౌనంగా ఉండండి, ఆ యాజకులు ఫాలో అవ్వండి. ఆరు రోజులు రోజుకి ఒక్కసారి ఈ యెరికో కోట చుట్టూ తిరగమన్నాడు దేవుడు. అలానే ఏడవ రోజు ఏడు మార్లు తిరగాలి. ఏడో రోజు ఏడు మార్లు నువ్వు తిరగాలి. ఏడో మారు తిరిగేటప్పుడు యాజకులు బోరలు ఊదుచుండగా మీరేం చేయాలి? ఆర్భాటముతో కేకలు వేయాలి. అప్పుడు ఆ పట్టణం యొక్క ప్రాకారము కూలిపోతుంది అని చెప్పాడు దేవుడు. నమ్ముతామా? ఏది చుట్టూ ప్రదక్షిణ చేస్తే, చుట్టూ తిరుగుతూ ఒకవేళ పాటలు పాడితే కోట గోడలు కూలిపోతాయా? నమ్మకం. దేవుడు ఏం చెప్పాడో దేవుడి మీద మాట మీద నమ్మకం. ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో ప్రభు చెప్తున్నప్పుడు నువ్వు నమ్మలేవు. ఇది జరుగుతుందా? ఇది సాధ్యమా? ఇలాంటి దేవుడు చేస్తాడా? కానీ అదే సన్నివేశాన్ని ఒక్కసారి నువ్వు ఆలోచిస్తే, అయ్యే ఇంత పెద్ద బలమైన కోట, అంత బలమైన కోట చుట్టూ నువ్వు ప్రదక్షిణ చేస్తే కోట గోడలు కూలిపోతాయని దేవుడు చెప్పాడే. మాట మీద నువ్వు నమ్మకం ఉంచగలవా? చెప్పండి, ఉంచగలవా? అది వారి నమ్మకం, అది వారి విశ్వాసం. ఆ విశ్వాసముతో అలానే దేవుడు ఎలా చెప్పాడో, ఆరు దినాలు ప్రదక్షిణ చేశారు. ఏడో దినాన ఏడు రౌండ్లు తిరుగుతూ ఏడవ రౌండ్లో ఆర్భాటంగా కేకలు వేస్తూ ఉండగానే ఆ యెరికో కోట గోడలు కూలిపోయాయి. అది విశ్వాసం, అది నమ్మకం. యెహోవా యందు నమ్మకం ఉంచువారు ధన్యులు. ఎవరు ధన్యులు? నమ్మకముంచిన ఈ ప్రజలు ధన్యులు. నమ్మకముంచి దేవుడు చెప్పిన విధంగా అవును ఈ ప్రాకారాలు దేవుడు కూలుస్తాడు, నమ్మకంతో అడుగులు వేశారు, ప్రాకారాలు కూలిపోయాయి, శత్రువులందరినీ కూడా గెలిచారు, దేశాన్ని స్వతంత్రించుకున్నారు వారు. మనం ఎలాగా స్వతంత్రించుకుంటాం? సాతాను చెరలో ఉన్న మన వారిని ఎలా సంపాదించుకుంటాం?
మన సాతాను స్వాధీనంలో ఉన్న మన స్వాస్థ్యాన్ని మనం ఎలా స్వాధీనపరుచుకుంటాం? ఈరోజు మన స్వాస్థ్యాన్ని మనం అనుభవించలేని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది. దేవుడు గొప్ప గొప్ప స్వాస్థ్యం ఇచ్చాడు, ఇచ్చినా కూడా, సమృద్ధైన ఆహారం ఇచ్చినా కూడా అనుభవించలేని స్థితిలో ఉండిపోయారు. కానీ దేవుడు వాక్యం చెప్తుంది, నా యందు విశ్వాసం ఉంచిన వాడు ధన్యుడు, ధన్యుడు, వారండి ధన్యులు. అలాంటి విశ్వాసం ఉందా?